BV9TELUGU ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనము జీర్ణకోశ వ్యవస్థ దాని గురించి తెలుసుకుందాము. మన తిన్న ఆహారం ఏదైతే ఉంటుందో అక్కడ digestion అయ్యి మనకు పెద్ద పేగు నుండి చిన్న పేగుకి వెళ్తూ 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 అది మల వేస్టేజ్ కింద మనము స్ప్లిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ జీర్ణ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, అది మనకు ఒక్కొక్కసారి యాసిడ్ ఫామ్ అయినప్పుడు ఏం తినకపోయేసరికి అది రిఫ్లెక్షన్ అంటే గొంతులోకి వచ్చేస్తుంది. stomach అంటే అది వాళ్ళకు సరం పడ్డప్పుడు లేకపోతే వామిటింగ్ సెన్సేషన్ వచ్చినప్పుడు అది పై కిందికి వెళ్ళకుండా పైకి వచ్చేసరికి గొంతంతా BV9TELUGU ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనము జీర్ణకోశ వ్యవస్థ దాని గురించి తెలుసుకుందాము. అది జీర్ణకోశ వ్యవస్థ మనకు stomach, మనకు ఈసోఫాగస్ కింద ఈ యొక్క stomach దగ్గర మనకు జీర్ణకోశ వ్యవస్థ సంచి అనేది ఉంటుంది. మన తిన్న ఆహారం ఏదైతే ఉంటుందో అక్కడ digestion అయ్యి మనకు పెద్ద పేగు నుండి చిన్న పేగుకి వెళ్తూ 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 అది మలద్వారం ద్వారా మోషన్గా తయారయ్యి కిందికి వెళ్తున్న సమయంలో మోషన్గా తయారయ్యి అది వేస్టేజ్ కింద మనము స్ప్లిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ జీర్ణ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, అది మనకు జీర్ణ వ్యవస్థ మనం తిన్న ఆహారము మనకు ఈ యొక్క గాల్ బ్లాడర్ లివర్కు ఆనుకొని ఒక గాల్ బ్లాడర్ పిత్తాశయం అనేది ఒకటి ఉంటుంది. అందులో నుంచి బైల్స్ సీక్రెషన్స్ అనేటి మనకు stomach అటాచ్మెంట్ ఉండి అక్కడ నుంచి బైల్స్ సీక్రెషన్స్ అనేటి ఈ యాసిడ్స్ స్ప్లిట్ చేయడం జరుగుతుంది stomach లోకి, ఏది జీర్ణకోశ వ్యవస్థలోకి. అక్కడ ఆ యొక్క యాసిడ్స్తోని ఈ జీర్ణం మనం తిన్న ఆహారం ఏదైతే ఉంటుందో అది డెఫినెట్గా మనకు అక్కడ అరుగుదల అనేది చేసుకుంటుంది. అరుగుదల చేసుకొని ఆ విత్ ఇన్ అరుగుదల ఎప్పుడైతే అవుతుందో అయినా 40-45 మినిట్స్లో అరుగుదల అనేది వచ్చేస్తుంది. కాబట్టి అక్కడ నుంచి పెద్ద పేగు నుంచి సరఫరా అవుతూ అది వెళ్తూ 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 చిన్న పేగుల నుంచి మనకు మలద్వారం నుంచి మనకు బయటకు వచ్చే అవకాశం మనకు ఉంటుంది. అది కాబట్టి ప్రతిదీ ఏది తీసుకున్నా కానీ ప్రాపర్గా టైంకి food తీసుకున్న ప్రతిసారికి కూడా జీర్ణ వ్యవస్థ నుంచి ఆ split compulsory, bile secretions compulsory split అవ్వాలి. అవి అయ్యి అమినో యాసిడ్స్ ఏవైతే ఉంటాయో స్ప్లిట్ అయ్యి అందులోకి వచ్చిన తర్వాత ఆ యాసిడ్స్ని మన ఈ తిన్న ఆహారాన్ని కరిగించే అవకాశం వాటికి ఉంది. కాబట్టి దాన్ని కంప్లీట్ వాటర్ కంటెంట్తోని ప్లస్ గట్ మెయిన్ ఏదైతే ఉంటుందో గట్టి పదార్థాలు తిన్న ఆహారం ఏదైతే ఉంటుందో దాని నుంచి మనకు కరిగించే అవకాశం వాటికి ఉంటుంది. కాబట్టి ఆ రకంగా digestion ప్రాపర్గా 40-45 మినిట్స్లో digestion అయిపోయి కిందికి వెళ్ళే ఉపయోగము ఉన్నది. కాబట్టి జీర్ణకోశ వ్యవస్థలో మనకు మలినాలు చేరుకునే అవకాశం కూడా ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే మెయిన్ అక్కడనే తయారవుతుంది ఏదైనా కానీ. మనకు ప్రాపర్గా చూడండి, కొంతమందికి యాసిడ్ ఫామ్ అవుతుంది అంటారు. నిజంగా చెప్పాలంటే ఎంటీ stomach మీద ఉన్నప్పుడు కూడా ఇది ప్రాపర్గా ఎవ్రీ 2-3 గంటలకు ఒకసారి స్ప్లిట్ అవుతుంది. కాబట్టి అక్కడ ఆ ప్రాపర్గా టైంకి food లేకపోతే అప్పుడు ఏమవుతుంది, వాటి మీద ఇంటెస్టైన్ మీద మనకు stomach మీద లోపల ఆ మ్యూకోసా ఏదైతే ఉంటుందో అక్కడ సెన్సిటివ్గా ఉంటుంది. ఇది వెళ్ళి అక్కడ పడడం వల్ల మనకు ర్యాపర్గా అక్కడ అది ఉండగలిగితే stomach లో పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, రిఫ్లెక్షన్స్, మంట, గొంతులో మంట, ఈ యాసిడ్ ఫార్మింగ్, gastric problem ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్రాపర్గా మనం food తీసుకొని వాటర్ కంటెంట్ తీసుకొని ప్రాపర్గా ఎప్పుడు కానీ మనం తీసుకునే ఇబ్బందులు ఎట్లా ఉండాలి అంటే, వాటర్ కంటెంట్ ఫస్ట్ తినే ముందు వాటర్ ఒక 2 గ్లాసులు వాటర్ తీసుకొని ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఆగిన తర్వాత ఈ రైస్ కానీ లేకపోతే చపాతీ కానీ ఇడ్లీ కానీ ఏదైనా తీసుకుంటే అక్కడ ఆటోమేటిక్గా digestion, వాటర్ కంటెంట్ లేకుండానే దాన్ని మనం digestion చేసే కెపాసిటీ మన బాడీలో ఉండాలి. అప్పుడే మనకు ఎటువంటి ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రాపర్గా ప్రతి ఒక్కరు ఆలోచించాలి. తిన్న తర్వాత ఒక 45 మినిట్స్ 30 మినిట్స్ వరకు వాటర్ కంటెంట్ అనేది తీసుకోకుండా, వాటర్ కంటెంట్ మళ్ళీ 30-45 మినిట్స్లో 2 గ్లాసులు 3 గ్లాసులు తీసుకుంటే 1 లీటర్ తీసుకున్నా అప్పుడు ప్రాబ్లం ఉండదు. కాబట్టి మన digestion అయింది ఏదైతే ఉంటుందో ఆ digestion అయ్యి అక్కడ ఉన్న తర్వాత వాటర్ తీసుకున్నాక వెంటనే అది మనకు పెద్ద పేగు నుంచి మనకు వాయువు దాని కూడా చిన్న పేగుల నుంచి మన కిందికి వెళ్ళి అక్కడ గ్యాస్ట్రైటిస్ ఫామ్ కాకుండా అది గ్యాస్ని కిందికి తీసుకెళ్ళి వదిలేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు మనకు రిఫ్లెక్షన్ కానీ, ఈ మనకు పెయిన్ కానీ, stomach లో పెయిన్ కానీ, లేకపోతే గ్యాస్ట్రైటిస్ కానీ, ఎపిగ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ ఇవి ఏవి కూడా రాకుండా దోహదపడే అవకాశం ఉన్నది. ఒక్కొక్కసారి యాసిడ్ ఫామ్ అయినప్పుడు ఏం తినకపోయేసరికి అది రిఫ్లెక్షన్ అంటే గొంతులోకి వచ్చేస్తుంది. stomach అంటే అది వాళ్ళకు సరం పడ్డప్పుడు లేకపోతే వామిటింగ్ సెన్సేషన్ వచ్చినప్పుడు అది పై కిందికి వెళ్ళకుండా పైకి వచ్చేసరికి గొంతంతా ఈసోఫాగస్ గొంతంతా కూడా బాగా మంటగా ఉంటుంది, ఛాతీలో మంటగా ఉంటుంది, తర్వాత నొప్పి ఉంటుంది, మజిల్స్ పెయిన్ వస్తాయి, బ్యాక్ అదంతా పెయిన్ వస్తుంది. అదంతా కూడా ప్రాపర్గా food ప్రాపర్గా తీసుకోకపోవడానికి ఇది ఒక అవకాశం ఉంది. కాబట్టి దానివల్ల వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి 100% ప్రాపర్గా టైంకు food తీసుకోవాలి. digestive system అంతా కూడా stomach లోనే జరుగుతుంది. stomach మీనింగ్ మనకు జీర్ణశక్తి, మన జీర్ణ వ్యవస్థ సంచి ఏదైతే ఉంటుందో అక్కడనే జరుగుతుంది. కాబట్టి దాన్ని మనం పదిలంగా వాటర్ కంటెంట్తో చాలా జాగ్రత్తగా కాపాడుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లం రావు. కాబట్టి తిన్నదంతా కూడా కిందికి వెళ్ళిపోతుంది, వెళ్ళి మనం మలం ద్వారా మోషన్ ద్వారా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అదే కాకుండా digestion వల్ల మనకు మంచి సర్క్యులేషన్ సిస్టమ్, తర్వాత ఒబెసిటీ నుంచి కూడా మనం బయటపడే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా జరిగే ప్రక్రియ అంతా కూడా అక్కడే జరుగుతుంది. కాబట్టి దాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనం వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవాలి, గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి, ప్రాపర్గా టైంకు food తినాలి, టైంకు మనం నిద్రపోవడము, టెన్షన్ లేకుండా ఉండడము, ఇవన్నీ చేయగలిగితే ప్రాపర్గా రక్తనాళాలలో కూడా రక్తం సరఫరా అయిపోయి stomach సరఫరా అంది మంచిగా పనిచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రాపర్గా food తీసుకొని ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ప్రేక్షకులకి అందరికీ కూడా ధన్యవాదాలు. నమస్కారం.